చదువు ఒకసారి, రెండే మాటలు ఎక్కువ ఎక్కువ చెప్పాను మీకు.
దేవా దేవా, నీవు భక్తిహీనులను నిశ్చయముగా సంహరించెదవు. నరహంతకులారా, నా యొద్ద నుండి తొలగిపోవుడు.
సరే, దేవుడు భక్తిహీనులను సంహరించడు, ఆయన పని, మన పని కాదు. కానీ మనం ఎవ్వరం భక్తిహీనంగా ఉండొద్దు. మనం నమ్ముకున్న దేవుడు నిజమైన దేవుడు, శ్రేష్టమైన దేవుడు, మనకు భూమి ఆకాశంలో కలుగజేసిన దేవుడు. కాబట్టి మనము ఏ విధంగా నడుచుకోవాలంటే మనం కేవలము విశ్వాసం ద్వారా నడుచుకోవాలి. హెబ్రీ పత్రిక పదకొండు ఆరో వచనంలో ఉంటుంది. ఒకసారి తీసి చదివితే నేను ముగించుకుంటాను తొందరనే. మనం ఎందుకు మనం ప్రతి క్షణమును దేవుని దగ్గర మనం ఎందుకు మొరపెట్టాలంటే దేవుడు అక్కడ చెప్తున్నాడు. దేవుడికి ఎవరంటే ఇష్టం అంటే ఆయన చెప్తున్నాడు. ఎవరు ఇష్టమైన వాళ్ళు చదివిండ్రా? తీసిరా
విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టలై ఉండుట అసాధ్యం.
హెబ్రీ పదకొండో అధ్యాయం ఆరో వచనం.
విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టలై ఉండుట అసాధ్యం. లెవెన్.
తను వెతుకువారికి ఫలము దయచేయువాడనియు నమ్మవలెను కదా.
హల్లెలూయా. మనము దేవుని దగ్గరికి వస్తున్నప్పుడు ఆయన ఖచ్చితంగా మనకు ఫలం దయచేస్తాడు, దేవుడు మనకు సహాయం చేస్తాడని మనం నమ్మాలి. మనం రావడానికి కారణం ఏంటంటే దేవుడు మనకు తోడున్నాడు అని విశ్వాసం ద్వారా దేవుడు నడుచుకోవడానికి కోసమే మనల్ని దేవుడు ఈ స్థలానికి, ఈ ప్రాంతానికి మనల్ని రక్షించడానికి. మనం రక్షింపబడడం గొప్ప విషయం అయితే దేవుని యందు మనం విశ్వాసం ఉంచడం చాలా గొప్ప. దేవుడు దేవునికి ఎవరంటే ఇష్టమంట, విశ్వాసం ఎవరైతే దేవుని మీద వస్తారో వాళ్ళే దేవునికి ఇష్టమైన వ్యక్తులు.
ఇష్టమైన
కాబట్టి ప్రతి దినము ప్రతి క్షణము దేవుడు మనల్ని చూస్తున్నాడని మనం భక్తిహీనంగా ఉంటే ఏమైతాం, సంహరింపబడతామంట. భక్తిహీనంగా ఉండొద్దు. రెండో విషయం ఏంటంటే, మొదటి విషయం చూస్తే మనకేం కనబడుతుంది, ఆయన పిండమై ఉన్నప్పుడే మన ఆయన కళ్ళు మనల్ని చూస్తున్నాయి. మనము ముదిమి వచ్చేంత వరకు ఆయన మనల్ని ఎత్తుకుంటాడు. ఈ లోకంలో చూస్తుండు, రేపు పరలోకంలో మనం ఆయన నిశ్చయంగా మనం ఆయన సన్నిధికి వెళ్ళినప్పుడు కూడా దేవుడు మనం ఆయన మనల్ని మనం ఆయన చూస్తాం, ఆయన మనల్ని చూస్తాడు. ఈ యొక్క ఆలోచనలో దేవుడు మనం అనుదినము అనుక్షణం వెళ్ళినప్పుడు దేవుడు ఖచ్చితంగా మనకు మేలు చేస్తాడు. ఉదాహరణ చూసినట్టయితే యోసేపు విషయంలో చూస్తే చిన్న విషయమే. యోసేపు విషయంలో చూస్తే ఆయన కళలు ఎలాగంటుండంట, చుట్టూ తన తల్లిదండ్రి అన్నదమ్ములు మొక్కినట్టు కనబడుతున్నారు. కానీ ఆ తండ్రికి గబగబా వెళ్ళి తండ్రి చెప్తుండు, తండ్రి డాడీ నాకు ఈ కళ పడుతుంది, ఈ కళలో నాకు ఇగో ఇట్లా సూర్య చంద్ర నక్షత్రాలు ఆ పన్నలు నాకు మోకరించినట్టు సాగిల పడ్డట్టు మొక్కుతున్నాయి. కానీ ఆయన పరిస్థితి చూస్తే ఎట్లున్నది, ఆయన పరిస్థితి చూస్తే మీ అన్నదమ్ములు ఎవరైతే చెప్తుండ్రో, ఏ అన్నదమ్ములకైతే ఇవి చెప్తుండో, వీని ఎప్పుడు మనకు చేతు దొరుకుతాడా, వీడిని ఎప్పుడు
వీణ
ఎప్పుడు కొడదామని ఎదురు చూస్తున్నారు.
కొడదామా, ఎప్పుడు చంపుదామా అనే చూస్తుండ్రు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఎవరు బిత్రిపోవద్దు, అందరికి మీకు తెలుసు యోసేపు గురించి, ఎవరు అట్లా చూడొద్దు సైలెంట్ గా.
అవును. అవును.
అయితే యోసేపు ఆ రోజు చెప్పిన తర్వాత యోసేపు అనుకోకుండా ఒక రోజు తండ్రి పంపించడం వల్ల అన్నదమ్ములు దొరికింది. ఆయన అన్నదమ్ములు దొరుకుతోటే తీసుకుపోయి గుంతలో వేసిండ్రు. నేను చార్గానే చెప్తాను, నేను వచనాలు ఏం చదివిస్తలేను.
గుంతలేసి
అయితే తిరిగి ఆయన గుంతలు వేయగానే అప్పుడు ఈయన కళలను ఏమై ఉంటాయి అంటావు?
మీరా మీకు ఒక ఆలోచన, ఈయన కలలన్నీ ఏమై ఉంటాయి? దేవుడు చూపించిన కలలు ఏంటివి? ఆయన రాజుగా వీళ్ళను పాలించినట్టుగా, ఈయన ప్రధానిగా ఈయన యోసేపు కనబడుతున్నాడు ఈయన కలలు మాత్రము. కానీ ఈయన పరిస్థితిని చూస్తే మాత్రం వాళ్ళే రాళ్ళతో కొడుతున్నారు, వాళ్ళే గుంతలేస్తున్నారు.
మూతలేస్తుంది.
తిరిగి అసలు అది ఈ కలలకు ఈయన ఈయనకు జరుగుతున్న విషయాలకు ఎలాంటి సంబంధాలు
సంబంధమే లేదు.
లేదు.
లేవు. అట్లానే తీసుకుపోయి మళ్ళీ ఫరో ఇంటికి తీసుకుపోతే ఫరో ఇంటికాడ కూడా అదే శ్రమలు, తీసుకుపోయి జైలు వేసారు. మరి ఈయన కలలు ఏమై ఉంటాయి? దేవునికి స్తోత్రం.
నిరాశ అయిపోయాడు.
ఆయన మాత్రం దేవుని మాత్రము ప్రేమించడం విడిచిపెట్టలేదు.
హల్లెలూయా,
హల్లెలూయా.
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 దేవుడు ప్రేమించడం విడిచిపెట్టలేదు కాబట్టి దేవుడు ఒక ఒక రోజున ప్రధాని నుంచే ఆయనకు వార్త వచ్చింది.
ఆమేన్.
ఆ తర్వాత ఆయన గొప్పవాడుగా మారి ఆయన కలలు దేవుడు నెరవేర్చిండా లేదా?
నెరవేర్చాడు,
ఆయన కడవరకు నమ్మకంగా ఉన్నాడా లేదా?
ఉన్నాడు.
మనం కూడా కడవరకు ఆ విధంగా నమ్మకంగా ఉండి నడుచుకుందుము గాక.
ఆమేన్,
ఆమేన్. హల్లెలూయా. వాక్యం అర్థమైన హల్లెలూయా పూర్వకంగా.
హల్లెలూయా.
హ్మ్.